హాయ్ అండి అందరికీ. మళ్ళీ ఎక్కడికి ఈ ట్రిప్ అనుకుంటున్నారా? Bitragunta to Hyderabad seven hours thirty three మినిట్స్తో four twenty seven kilometres journey అండి. హైదరాబాద్కి ఎక్కడికి అనుకుంటున్నారా? మా మామ వాళ్ళ ఇంటికి అయితే హైదరాబాద్కి వెళ్తున్నాం. బిట్రగుంటలో ఎగ్జాక్ట్గా సెవెన్ థర్టీకి బయలుదేరితే హైదరాబాద్కి రీచ్ అయ్యేసరికి ఫైవ్ థర్టీ అయ్యింది. యాక్చువల్లీ అంత టైం పట్టదు. నేను చేసిన ఒక బిగ్ మిస్టేక్ వల్ల రీచ్ అవడానికి చాలా టైం పట్టింది. అది మళ్ళీ చెప్తా. ఇప్పుడు కానీ చెప్పానంటే మీరు చిన్నగా నవ్వుకోరు. సరేలే, ఇప్పుడే నవ్వుకోండి, ఏముంది, ఇప్పుడే చెప్పేస్తాను. హైదరాబాద్కి త్రీకి రీచ్ అవ్వాల్సిన మేము ఫోర్కి రీచ్ అయ్యాము. గంట సేపు టార్చర్ పెట్టాను నేనైతే మా ఫ్యామిలీని. ఆ టార్చర్ ఏంటంటే రూట్ మ్యాప్ తప్పు చెప్పేశాను. నేను చేసిన మిస్టేక్ వల్ల హండ్రెడ్ కిలోమీటర్స్ లాంగ్ వెళ్ళాల్సి వచ్చింది, అప్ అండ్ డౌన్, ఒక్క మిస్టేక్ వల్ల. ఇంకా ఈ జర్నీలో కొంచెం సేపు టైం అయితే పిల్లలతో స్పెండ్ చేస్తూ, వాళ్ళతో ఫైటింగ్ చేసుకుంటూ సరిపోయింది ఫన్నీగా. ఇంకా మా మదర్ అండ్ సిస్టర్ కూడా వస్తున్నారు. వాళ్ళని ఒంగోలులో అయితే పికప్ చేసుకోవాలి. అర్రే, వాళ్ళ మాటల్లోనే వచ్చేసారు. వాళ్ళైతే చీరాల నుంచి వస్తున్నారు. అంటే చీరాలలో మార్నింగ్ పినాకిని ఎక్కితే ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ ఒంగోలు దాకా అయితే. ఇంకా వాళ్ళని అయితే పికప్ చేసుకున్నాము. అండ్ అండ్ ఇంతకు ముందు మీద ఇంకా కొంచెం ఇప్పుడు లగేజ్ ఎక్కువైపోయింది. నేను చేసిన ఇంకొక మిస్టేక్ చెప్పమంటారా? ఇంటికాడ వాటర్ can మర్చిపోయాను పెట్టుకోవడం. బయట విడిగా వాటర్ కొనుక్కోవాల్సి వచ్చింది. మా ఇంట్లో ఒక బఫెలో ఉంది. అది ఎవరో కాదు, మా సిస్టర్. నేను అమ్మాయిని బఫెలో అని పిలుస్తాను. ఇంకా వాళ్ళు వచ్చినప్పటి నుంచి మరీ సందడి ఎక్కువైపోయింది పిల్లలతో, వాళ్ళతో. ఈ జర్నీ అయితే ఇదిగో ఇలా జరిగిపోయింది ఫ్యామిలీతో. ఫైనల్లీ మా మామ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఈ హైదరాబాద్లో నా డేస్ ఎలా జరిగింది అనేది మీతో పక్కాగా షేర్ చేసుకుంటాను. అండ్ నెక్స్ట్ వీడియో కోసం wait and see. Bye, like and subscribe.